అసలు ఏం జరిగింది స్వామి? ఎందుకంటే అప్పుడేమో మరి ప్రధాన అర్చకుల మీద మీరు అటాక్ చేయడం అనేది తప్పు అని చెప్పేసి చాలా మంది ప్రజలు కూడా అన్నారు. అసలు ఈ రామరాజ్యం ఎక్కడి నుంచి మొదలైంది? వాళ్ళకు మీకు వారు ఎక్కడి నుంచి మొదలైంది? రామరాజ్యం ఆర్మీ ఇదంతా కూడా ఏంటి స్వామి అసలు?
తల్లి, అన్ని మత ప్రార్థనా మందిరాల్లో వారి వారి బోధకులు వారి మత విస్తరణ కోసం చక్కగా బోధన చేస్తున్నారు.
అవును.
వారు విస్తరణ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే లవ్ జిహాద్ కానివ్వండి, బూ జిహాద్, ఫుడ్ జిహాద్ ఇవన్నీ మనం వింటానే ఉన్నాం.
అవును. అవును.
ఇప్పుడు కాశ్మీర్లో కూడా మన పెహల్గాం దాడిలో కూడా భార్య ముందే భర్తల ప్యాంట్లు విప్పి వారు ముస్లిమా హిందువా తెలుసుకునే కాల్చి చంపారు.
అవును. అవును. అవును, అది చాలా దారుణం.
అల్లాని నమ్మకపోతే కాల్చి చంపుతాం, చంపేయండి అని ఖురాన్లో ఉంది అని వాళ్ళు అంటున్నారని నేను విన్నాను.
ఎస్.
నేను ఇది పాకిస్తాన్లో పంతొమ్మిది వందల నలభై ఏడులో మన విభజన జరిగినప్పుడు లక్షల మందిని ఊచకోత కోసి సుమారు ఆ సమయానికి ఇరవై శాతం ముప్పై శాతం అక్కడ హిందువులు ఉంటే ఈ రోజు ఒక శాతం మిగిలేరని అంటున్నారు, ఒకటో రెండు శాతం మిగిలేరని అంటున్నారు.
అవును.
అది కూడా నిజం అబద్ధం మనకు తెలియదు.
అవును. అవును.
కానీ లక్షల శవాలను మాత్రం ఊచకోత కోసి పంపించేశారు.
అవును.
కానీ మన సంస్కృతి అట్లాంటిది కాదు. ఎంతమంది వచ్చినా సరే మనకు అందరూ సమానం అని తీసుకున్నటువంటి ఆ ఆ పందాని, ఆ బోధనని మనం కలిగి ఉన్నాం. కాశ్మీర్ అయిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిదిలోను ఈ ఎవరో ముస్లిం ఆయన హోమ్ మినిస్టర్ అయ్యారని, ఫరూక్ అబ్దుల్లా ఆయన హోమ్ మినిస్టర్ అయ్యారని, ఆ తర్వాత మైకులు అనౌన్స్ చేశారని, మీరు ఒకటి పారిపోండి, లేకపోతే అల్లాని నమ్మండి, లేకపోతే మేము చంపేస్తాం, అట్లా వారు కూడా అనౌన్స్ చేశారని, అవన్నీ కూడా కాశ్మీర్ ఫైల్స్తో మనం విన్నాం.
అవును.
ఈ కేరళలో, ఈ వెస్ట్ బెంగాల్లో, తర్వాత బంగ్లాదేశ్లో ఇవన్నీ కూడా మనం చూస్తానున్నాం మనం.
అవును.
ఈ పరిస్థితుల్లో మరి మన ఆలయాల్లో మీరైనా నేనైనా మన ఆలయానికి వెళ్ళినప్పుడు వారికి ఎలా మత బోధకులు ఉన్నారు, అలా మనకు కూడా అర్చక పురోహితులు ఉన్నారు. మరి అసలు మనం ఎవరు, మన సంస్కృతి ఏమిటి, మన సంప్రదాయం ఏమిటి, అసలు మనకి ఈ భూమికి సంబంధం ఏమిటి? ఉదాహరణ మనం రామాలయానికి వెళ్ళామనుకోండి అమ్మ, రామాలయానికి వెళ్తే రాముడికి మనకి ఉన్న బంధుత్వం సంబంధం ఏముంది?
అవును.
ఆ రాముడు ఇక్కడ జన్మ తీసుకున్నప్పుడు ఆయన ఏ గోత్రంలో జన్మ తీసుకున్నాడు, ఆ గోత్రానికి మీ గోత్రానికి ఉన్న బంధుత్వం ఏమిటి తెలిస్తే, వారు చెప్పగలిగితే, అధ్యయనం చేసి చెప్పగలిగితే మనకి పొరపక్షాలు ఉండవు. వారు వక్ఫ్ బోర్డు పేరుతో ఈ భూమిని ఐదారు వందల సంవత్సరాలు మా ముస్లిమ్స్ పరిపాలించారు కాబట్టి ఈ భూమి అంతా మాది అని వారు క్లెయిమ్ చేసుకుంటూ వక్ఫ్ బోర్డు పేరుతో ముందుకు వెళ్తున్నారు వారు.
అవును.
అయితే ఈ భూమి అంతా ఇక్ష్వాక వంశీయులదని రాముడు ఎప్పుడో చెప్పాడని ఇట్లాంటి పెద్దలు చెప్పగా మనం విన్నాం. ఇప్పుడు ఆ ఇక్ష్వాక వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, వారికి మనకున్న బంధుత్వం ఏమిటి, సత్యాలు బయటకు చెప్పాల్సిన బాధ్యత అర్చక పురోహితులది, మఠాధిపతులు, పీఠాధిపతులది, ప్రవచనకారులది.
అవును.
దురదృష్టం ఏమిటంటే వారు అక్కడ దాకా తీసుకెళ్లే ప్రయత్నం వారు చేయలేదు.
సత్యం ఏమిటంటే అమ్మా, రాముడు అన్నాడు ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులదని. ఈ వశిష్ఠ కౌండిన్య కాశ్యప గోత్రాల్లో ఆ ఇక్ష్వాకు పేరు వస్తుంది, ప్రవర్లో వస్తుంది, వీరు ఇక్ష్వాకు వంశీయులు. యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి భారత అని కృష్ణుడి చేతే స్వయంగా పిలిపించుకున్నటువంటి అర్జునుడిది, అతనిది ఏ గోత్రం, ఏ గోత్రంలో ఆ భరతుడి పేరు వస్తుంది. భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజ వంశ అనే ప్రవర్ ఏ గోత్రంలో వస్తుంది. ఈ విషయాలన్నీ చెప్పి ఈ భూమి మాది, మీరు చెప్పేది ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం మీరు వచ్చి పరిపాలిస్తే ఈ భూమి మీద అయిపోతే, ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి పరిపాలించారు మా పూర్వీకులు, భూమి మాది కాదా అని చెప్పేటువంటి బాధ్యత అర్చక పురోహితులు తీసుకుని, మన మఠాధిపతులు పీఠాధిపతులు తీసుకుని వచ్చేటువంటి భక్తులకు బోధించాలి. ఇప్పుడు మనం రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరిగా విడిపోయి ఉన్నాం. ఉదాహరణ మా ఊరు అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ఒక మంగళ అబ్బాయి, నువ్వెవరు వేరే పార్టీ వాడితో టీ తాగేవన్న నెపం పెట్టుకుని అబ్బాయిని కొట్టి తిట్టి అతను మంగళ బడ్డి నీళ్ళలో పడేసి, నువ్వు మంగళ అనే పేరుతో అబ్బాయిని దూషించి తిట్టిన మాటలు నా చెవి దాకా విన్న మా తమ్ముడు చెప్తే, తర్వాత అబ్బాయికి ఫోన్ చేసిన, నాన్న మీ గోత్రం అడిగితే మాది పైడిపాల గోత్రం అన్నయ్య అని చెప్పాడు అబ్బాయి శ్రీను, పసుపులేటి శ్రీను. ఈ మంగళ అబ్బాయి ఏ తిట్లు తిన్ను మంగళవాడు అని ఆ నిందలు భరించి తిట్లు తిన్నాడో అతనిది పైడిపాల గోత్రం. ఎవరైతే తన్నులు అతను కొట్టారో వారు పైడిపాల గోత్రులే. పోతం శెట్టి ఇంటి పేరుతో రెడ్డిల్లో పైడిపాల గోత్రం ఉంది, పాటం శెట్టి ఇంటి పేరుతో కాపుల్లో పైడిపాల గోత్రం ఉంది, కంబంపాటి ఇంటి పేరుతో కమ్మల చౌదరీస్లో పైడిపాల గోత్రం ఉంది, ఈ పసుపులేటి ఇంటి పేరు మంగళబ్బాయి ఆయనది పైడిపాల గోత్రం. నాయన గోత్రం ప్రకారంగా మన అందరూ బంధువులమే. మీరు మీ కులాల్లో పెళ్లి చేసుకోవచ్చు, కానీ వేరే వాళ్ళని తక్కువగా చూడొద్దు, మన అందరూ బంధువులమే. ఈ కులాలని పూర్వకాలంలో మన వృత్తులు అవి, కాలక్రమంలో మన క్యాస్ట్గా అయిపోయింది, మన దరిద్రం ఏదో పట్టినట్టు ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ అని అయిపోయింది. పూర్వకాలంలో చతుర్వర్ణాలు ఉన్నాయి, బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఒక తల్లి పిల్లలు అని నేను చెప్పట్లే. వాల్మీకి రామాయణంలో జటాయువు శ్రీరాముడితో చెప్తున్నాడు, మృగమదలలామ శుభనిధిల వర జటాయు మోక్ష ఫలదా. ఈ మొట్టమొదటిసారి శ్రీరామచంద్రమూర్తి జటాయువు కలుసుకున్నప్పుడు రామచంద్రమూర్తి బ్రహ్మకు పద్నాలుగు మంది కుమారులయ్యా, అందులో ఒక ఆయన మరీచి, మరీచి కశ్యపుడు పుట్టాడు. కశ్యపుడికి ఎనిమిది మంది భార్యలు. మొదటి భార్యకి దేవతలు పుట్టారు, రెండవ భార్యకి రాక్షసులు పుట్టారు, ఎనిమిదో భార్య పేరు మను, ఆవిడికి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు జన్మించారు అని వాల్మీకి రామాయణంలో చెప్పబడి ఉందండి. నాయన ఇది సత్యం. ఎందుకంటే ఈ కాశ్యప గోత్రంలో బ్రాహ్మణులు, కాశ్యప గోత్రంలో క్షత్రియులు, కసకు అనే గోత్రంలో వైశ్యులు, కాశ్యప గోత్రంలో రెడ్డి, కమ్మ, కాపు, మాల, మాదిగ, కమరి, కొమ్మరి శూద్రులు ఉన్నారు, మనందరూ బంధువులమే అని చెప్పే బాధ్యత అర్చక పురోహితులు తీసుకోవాలి. ఎందుకంటే మనందరం గోత్రాలు వెళ్ళి అర్చక పురోహితులకే చెప్తాం.
అన్న ఉద్దేశంతో అయ్యా మరి వారు ప్రత్యామ్నాయంగా ఇలా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని రెండు వేల నలభై రెండు వేల నలభై ఏడు కల్లా ఈ భూమిని స్వాధీనం చేసిన ప్రయత్నం చేస్తున్నారు. ఈ లోపల కుల మతాలకు అంటే మనం శివాది షణ్మతాల్లో మీరు శైవులైనా వైష్ణవులైనా శాక్తేయులైనా ఇది మన బంధుత్వం, ఇది మన గోత్రాల ప్రకారంగా బంధువులు మనం అని వీరిలో ఐకమత్యం తీసుకొచ్చే బాధ్యత అర్చక పురోహితులదే. వీరిలో క్షాత్రం కలిగిన వారిని ఊరు ఊరికి ఒక్కరిని గుర్తించి క్షాత్రం కలిగిన వారిని ఒక సైనికుడిగా సిద్ధం చేసి మరి వారి కుటుంబ పోషణ ఇంకా ఉన్నారు కదా, వైశ్యులు శూద్రులు ఉన్నారు కదా. కృషి గోరక్ష వాణిజ్యం వైశ్యకర్మ స్వభావం, భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై నాలుగో శ్లోకం మొదటి లైన్ అండి. కృషి వ్యవసాయం, గోరక్షణ, వాణిజ్యం వ్యాపారం ఎవరు చేస్తారో వారు వైశ్యులే. రెడ్డి కమ్మ కాపు మాలా మాదిగా తేడా లేదు. తర్వాత పరిచర్యాత్మకం కర్మశూద్రశ్యాపి స్వభావజం, ఈ కాయ కష్టం చేసేవారు కూడా ఈ యొక్క క్షత్రియుడి పోషణ చూసుకోవాలి. దీని బాధ్యత తీసుకోవాల్సిన బాధ్యత ఈ అర్చక పురోహితుల మీద ఉంది, వారు బ్రాహ్మణులుగా అనే ఉద్దేశం మాకు కలిగిన తర్వాత పరిశోధన చేసి ప్రతి ఊర్లో ఉండే అర్చక పురోహితులను కలిసి నేను ఇరవై ఇరవై ఐదు మందిని వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇట్లా నేను ఒక్కడిని ఎంతసేపు చెప్తాను, నేను నేను వారికి ట్రైనింగ్ ఇచ్చి ఒక పది ఇరవై ఆలయాల్లో ఎలా మాట్లాడతానో చూస్తే వారు ఇంకో పది ఆలయాలకి స్ప్రెడ్ అయ్యి మళ్ళీ చెప్తా ఉంటాం. రెండు రాష్ట్రాల్లో ఇరవై ఏడు వేల ఎనిమిది వందల గ్రామాలు ఉన్నాయమ్మా. అన్ని గ్రామాలకు ఒక్కళ్ళు తిరగలేం కదా. కనీసం జిల్లాలో పది మంది అర్చక పురోహితులు ముందుకొచ్చి ఎస్ మనకు ప్రత్యేక సైన్యం అవసరం అమ్మ. కాశ్మీర్లో అక్కడ పండితుల పేరుతో హిందువుల మీద జరిగిన ఊచకోత ఆ సందర్భంలో అది జరిగినప్పుడు అక్కడ కూడా కోర్టులు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఇక్కడ మీ వీధిలో మీ ఊర్లో పక్కన దాడి జరుగుతూ ఉంటాయి, పక్క వీధిలో దాడి జరుగుతూ ఉంటుంది. ఎన్ని ప్లేసులు కానీ పోలీసులు వెళ్తారు అక్కడికి? మరి ఇప్పుడు బంగ్లాదేశ్ లో జరుగుతుంది, అక్కడ కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా? వెస్ట్ బెంగాల్లో కోర్టులు పోలీస్ స్టేషన్లు లేవా? జిల్లాలు వదిలిపెట్టి పారిపోతున్నారు అక్కడ దాడి జరుగుతుంది అని చెప్పి. దీనికి కారణం ఏమిటి? మన అర్చక పురోహిత వ్యవస్థలో ఈ జ్ఞానం లేకపోవటం. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయం నలభై రెండో శ్లోకం చెప్తుంది, శమో దమస్తపః శౌచం శాంతిర్జావమేవచ జ్ఞానం విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. శమము దమము ఇలాంటి ఇంద్రియ నిగ్రహం, జ్ఞానం విజ్ఞానం శుచి శుభ్రత, ఈ కనీస కనీస లక్షణాలు లేకపోతే వాళ్ళు బ్రాహ్మణులు కాదు అని చెప్తుంది. ఇంత జరుగుతున్నా మనం ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలి. ప్రత్యేక సైన్యాన్ని క్షాత్రం కలిగిన వారిని కనీసం మనం వారి ఆడపిల్లల్ని మానభంగాలు చేయమని, వారి భూములు లాక్కోమని బోధించక్కర్లే. మన భూముల జోలికి మన ఆడపిల్లల జోలికి వచ్చినప్పుడు ప్రొటెక్షన్ కోసమైనా మనం ఈ సైన్యాన్ని ఏర్పాటు చేసి పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ అర్చక పురోహితులకు బోధిస్తూ ప్రతి దిక్కుని తిరుగుతూ వారికి చెప్తూ అందులో భాగంగానే చిలుకూరు రంగరాజన్ గారి దగ్గర కూడా వచ్చేవాడిని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.